ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బ్యాంక్ అకౌంట్ ఉన్నవారికి గుడ్ న్యూస్ చెప్పినటువంటి ఎస్బీఐ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి తెలిపోదామండి. రోజు కష్టపడి పనిచేసే కూలీలు, చిన్న ఉద్యోగులు తమ నెలవారీ ఆదాయంలోంచి కొంత మొత్తం పొదుపు పెట్టడం చాలా కష్టమైన విషయం. అయితే వారికి భవిష్యత్తులో ఆర్థిక భద్రత కల్పించేందుకు State Bank of India S B I ఒక అద్భుతమైన పథకాన్ని అయితే అందిస్తుందన్నమాట. సో ఇక ఇది చిన్న మొత్తాలు నెల డిపాజిట్ చేసుకునే అవకాశం కల్పించడంతో పాటు ఆదాయంపై మంచి వడ్డీ కూడా అందిస్తుంది. ఇది ఎస్బీఐ రికరింగ్ డిపాజిట్ పేరుతో అందుబాటులో అయితే ఉందన్నమాట. ఇందులో వచ్చేసి మనము ఎస్బీఐ నెలకు వంద, ఐదు వందలు, వెయ్యి రూపాయలు కడితే ఎంత వస్తుందని తెలుసుకుందాం. ఈ స్కీము కనీసం పన్నెండు నెలల నుంచి గరిష్టంగా నూట ఇరవై నెలలు, ఐదు సంవత్సరాల వరకు డిపాజిట్ చేయవచ్చు. నెలకు కనీసం వంద రూపాయల నుండి ప్రారంభించి ఆర్థిక సామర్థ్యానికి అనుగుణంగా ఎంతైనా డిపాజిట్ చేయవచ్చు అనమాట. దేశంలోని అన్ని ఎస్బీఐ బ్రాంచుల్లో ఈ పథకం అందుబాటులో అయితే ఉందన్నమాట. ఒకసారి అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత ప్రతి నెలగా నిర్ణీత తేదీలో డిపాజిట్ చేయాలి. ఇవ్వాల్సిన తేదీలో డిపాజిట్ చేయకపోతే పెనాల్టీ విధించబడుతుంది అనమాట. వరుసగా ఆరు నెలలు కనుక డిపాజిట్ అనేది చేయకపోతే ఖాతాను మూసివేసి బ్యాలెన్స్ చెల్లించబడుతుంది. వడ్డీ లెక్కలు చూస్తే ప్రస్తుతం ఈ పథకం వార్షిక వడ్డీ ఆరు పాయింట్ ఐదు సున్నా శాతంగా ఉంది. ఉదాహరణకు నెలకు వంద రూపాయల చొప్పున ఐదు సంవత్సరాల పాటు డిపాజిట్ చేస్తే మొత్తం డిపాజిట్ వచ్చేసి ఆరు వేలు అవుతుంది. దీనిపైన పదకొండు వందల ఆరు వడ్డీ కలిపి ఏడు వేల ఆరు రూపాయలు లభిస్తుంది. అదే నెలకు ఐదు వందలు జమ చేస్తే డిపాజిట్లు ముప్పై వేలు కాగా వడ్డీ అనేది ఐదు వేల ఐదు వందల ఇరవై ఎనిమిదితో కలిపి ముప్పై ఐదు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది వస్తుందన్నమాట. ఇక వెయ్యి నెలకు డిపాజిట్ చేస్తే మొత్తం అరవై వేల డిపాజిట్ పదకొండు వేల యాభై ఏడు వడ్డీతో కలిపి డెబ్బై ఒక వెయ్యి యాభై ఏడు లభిస్తుంది. దీనివల్ల తక్కువ ఆదాయం ఉన్న వారికి కూడా భవిష్యత్తులో